6 కోట్ల ఆంధ్రులకు ఆరోగ్య హక్కు చట్టం అమలు చేయాలని కోరుతూ ప్రజారోగ్య వేదిక రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలకు బహిరంగ లేఖ రాసింది. ఈ మేరకు ప్రజారోగ్య వేదిక రాష్ట్ర గౌరవాధ్యక్షుడు డాక్టర్ కెవి సాయిప్రసాద్ బహిరంగ లేఖ ప్రతులను మీడియా ప్రతినిధుల సమక్షంలో విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మంగళగిరికి చెందిన దంతవైద్య నిపుణులు, ప్రజారోగ్య వేదిక కోశాధికారి డాక్టర్ వంశీకృష్ణ మాజేటి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సాయిప్రసాద్ ప్రజారోగ్య వేదిక డిమాండ్లను తెలియజేశారు. ఆరోగ్య హక్కు చట్టాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరచాలని, ఎన్నికల మేనిఫెస్టోలో ఆరోగ్య హక్కు చట్టాన్ని పొందుపరిచిన వారికే ఓటు వేయాలని డాక్టర్ సాయిప్రసాద్ పిలుపునిచ్చారు. ఎన్నికల్లో నెగ్గిన పార్టీ తప్పకుండా ఆరోగ్య చట్టాన్ని తీసుకువచ్చి అమలుపరచాలని డిమాండ్ చేశారు. 6 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ అన్ని స్థాయిల్లో అన్ని రకాల మెరుగైన వైద్యాన్ని ఉచితంగా ఆరోగ్య హక్కు ద్వారా అందించాలని డాక్టర్ సాయిప్రసాద్ డిమాండ్ చేశారు.
ప్రస్తుతం మన దేశంలో కార్పొరేట్ హాస్పిటల్స్ హవా బాగా పెరిగిపోతున్నది. గవర్నమెంట్ హాస్పిటల్స్కి చాలా తక్కువ ఫండ్స్ ఇవ్వడం జరుగుతున్నది. మామూలుగా యాన్యువల్ జీడిపిలో 5% హెల్త్ బడ్జెట్ కేటాయించాలి. కానీ గవర్నమెంట్స్ అన్నీ కూడా ఓన్లీ 1.75% మ్యాక్సిమం బడ్జెట్ ఇస్తున్నాయి అన్నమాట. ఈ సందర్భంలో హెల్త్ బడ్జెట్ పెంచాలి అని చెప్పేసి రకరకాలుగా మనం రిప్రజెంటేషన్స్ ఇవ్వడం అన్నీ జరుగుతున్నాయి. తర్వాత మన ప్రైమ్ మినిస్టర్కి, అలాగే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, తర్వాత సెంట్రల్ హెల్త్ మినిస్టర్కి అందరికీ కూడా మేము మెయిల్స్ ద్వారా పర్సనల్గా కలిసి అలా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేము ఒక బహిరంగ పత్రం రిలీజ్ చేస్తున్నాం అన్నమాట మేము. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ సమయం, ఎలక్షన్ సమయంలో ఆరోగ్యానికి చాలా ఆవశ్యకత ఉంది మనకి. ప్రతి మనిషికి ఆరోగ్యం, విద్య రెండూ చాలా అవసరం అన్నమాట. దీనికి మన రైట్ టు హెల్త్ యాక్ట్ అనేది కావాలి. అంటే ప్రతి వ్యక్తికి తన ఆరోగ్యాన్ని సంపూర్ణంగా పొందే హక్కు ఉంది. మనకి రాజ్యాంగంలో ఆర్టికల్ 27 ప్రకారము అందరికీ ఉన్నది. ఓన్లీ రాజస్థాన్లో మటుకు రైట్ టు హెల్త్ యాక్ట్ అనేది రిలీజ్ చేశారు. అలాగే తమిళనాడులో ప్రయత్నాలు జరుగుతున్నాయి. అస్సాంలో కూడా రైట్ టు హెల్త్ యాక్ట్ వచ్చింది. అలాగే గత 6 నెలల బట్టి మేము దీని మీద కృషి చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైట్ టు హెల్త్ యాక్ట్ అనేది ఒక డ్రాఫ్ట్ను తయారు చేసాం మేము. దాన్ని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రముఖ రాజకీయ పార్టీ నాయకులందరికీ ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం కానీ, కాంగ్రెస్ కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, వైసీపీ, జనసేన వీళ్ళందరికీ కూడా మేము దీని సందర్భంగా రైట్ టు హెల్త్ యాక్ట్ డ్రాఫ్ట్లు ఇచ్చేసి ఈ రైట్ టు హెల్త్ యాక్ట్ని మన ఆంధ్రప్రదేశ్లో కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కోరటం జరుగుతుంది. రైట్ టు హెల్త్ యాక్ట్ రావటం వలన ఏంటంటే మనకి ఉపయోగము, మనం ఎక్కడికైనా వెళ్ళి ఎమర్జెన్సీలో మనం అన్ని వైద్య సదుపాయాలు పొందొచ్చు. అది చేయటం వలన ఇప్పుడు చాలామందికి డబ్బులు కడితేనే వైద్యం జరుగుతున్నది చాలా చోట్ల. అలా కాకుండా ముందు వెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి తర్వాత గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ నుంచి డబ్బులు తీసుకొని ప్రాణాలు కాపాడాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రభుత్వ ఆసుపత్రులన్నింటినీ కూడా డెవలప్ చేయాలని చెప్పేసి కోరుతూ మేము ఈ బహిరంగ లేఖ రాస్తున్నాము. మా కోరిక ఏంటంటే, ప్రజారోగ్య వేదిక రాష్ట్రం తరఫున మా కోరిక ఏంటంటే, దీన్ని ప్రతి అభ్యర్థి వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో ఈ రైట్ టు హెల్త్ యాక్ట్ని చేర్చి దాన్ని రైట్ టు హెల్త్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసే దిశగా అందరూ ఎలక్షన్ కంటెస్టెంట్స్ అందరూ కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం. Thank you.